హాయ్ అండి, welcome to Vinni చేతి వంట. నా పేరు అంబిక. ఈరోజు విన్నీ చేతి వంటలో విజయనగరం స్పెషల్ తీపి మామిడికాయ నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. నేను చేయటం కూడా ఫస్ట్ టైం అండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది, టిఫిన్స్లోకి ఇంకా బాగుంటుంది. మరి దీన్ని మనం బెల్లంతో చేస్తాం కాబట్టి చిన్నపిల్లలైనా తినేయచ్చు. మరి ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి. ముందుగా నేను ఇక్కడ ఈ పచ్చడి కోసం ఒక 10 తోతాపురి కాయలు తీసుకున్నాను. వీటిని ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పిలుస్తారు, కలెక్టర్ కాయలని కూడా అంటారు. వీటిని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఈ విధంగా పొడి క్లాత్ తుడుచుకుని కొద్దిసేపు ఆరబెట్టేసుకోవాలి. బాగా టెంకు కట్టిన మామిడికాయలు అయితే ఈ పచ్చడి బాగుంటుందండి. ఇలా తుడిచేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవైతే నేనే ముక్కలుగా కట్ చేసానండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పైన టెంకుకి లేయర్ లాగా ఉంటుంది, ఆ లేయర్ కూడా తీసేసుకుని మళ్ళీ శుభ్రంగా తుడుచుకుని ఒక పొడి క్లాత్ మీద ఈ విధంగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత ఈ ముక్కలు మనకి ఎన్ని గ్లాసులు వచ్చాయి అనేది కొలుచుకోవాలి. ఇలా ఒక గ్లాస్ తీసుకుని కొలుచుకుంటే మనం ఉప్పు కారం వేసుకోవడానికి కరెక్ట్గా కొలత ఉంటుంది. నేనైతే ఇక్కడ ఈ గ్లాస్ తీసుకున్నానండి. పైనుంచి కింద వరకు ఒకేలాగా ఉండే గ్లాస్ అయితే బాగుంటుంది కొలతకి. నాకు ఇక్కడ ఈ మామిడికాయ ముక్కలు అనేవి 4 గ్లాసులు అయితే వచ్చినాయి. ఇలా నిండుగా వేసుకోవాలండి. మనం మామిడికాయ ముక్కలు అయితే నిండుగా కొలుచుకోవాలి గ్లాస్కి. ఇలా కొలుచుకోవడం వల్ల మనం ఉప్పు కారాలు కరెక్ట్గా వేసుకోవచ్చు. చూసారు కదా, నాకైతే కరెక్ట్గా 4 గ్లాసులు అయితే మామిడికాయ ముక్కలు వచ్చినాయి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని మనం పచ్చడి పట్టేసుకోవాలి. ఈ తీపి మామిడికాయ పచ్చడి అనేది ఈ కలెక్టర్ కాయలతోనే, అంటే తోతాపురి కాయలతోనే ఈ పచ్చడిని పడతారండి. ఈ కాయలైతేనే ఈ పచ్చడికి బాగుంటుంది. ఇప్పుడు 4 గ్లాసుల మామిడికాయ ముక్కలకి 1 గ్లాసు కారం వేసుకోవాలి. అలాగే పావు గ్లాసు ఎండబెట్టి మిక్సీ పట్టుకున్న ఉప్పును వేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతులు వేసుకోవాలి. మెంతు పిండి కన్నా ఇలా మెంతులు వేసుకుంటే బాగుంటుందండి పచ్చడికి. తర్వాత 1 గ్లాస్ నిండుగా ఆవు పిండిని వేసుకోవాలి. తర్వాత ఒక 4 మామిడికాయ ముక్కలకి 2.5 కప్పుల వరకు బెల్లం తురుమును వేసుకున్నాను. బెల్లం అది తర్వాత అయినా ఈజీగా కరుగుతుందండి, తురిమే వేసుకుని అవసరం లేదు, దంచుకునైనా ఈ విధంగా వేసుకోవచ్చు. ఇలా 2.5 గ్లాసులు వేసుకున్నాను. మీరు కావాలి అంటే స్వీట్ ఎక్కువ తింటే 3 గ్లాసులు బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ అడుగు నుంచి ఈ విధంగా కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలకన్నీ ఈ విధంగా పట్టేలాగా మనం వీటన్నిటిని కలుపుకున్న తర్వాత దీనిలో ఒక అర గ్లాస్ వరకు మంచి నూనె వేసుకోవాలి. అంటే వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలండి. దీనికి ఉప్పు కానీ నూనె కానీ చాలా తక్కువే పడతాయి, స్వీట్ పచ్చడి కాబట్టి. ఈ విధంగా దీన్ని కూడా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత 3 రోజులకి మనం వీటిని ఎండబెట్టుకోవాలి. అంటే 3 రోజులు ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలండి. గరిటె తీసుకుని ఈ పచ్చడి అడుగు నుంచి పై వరకు 3 రోజులు కలుపుకుంటూ ఉండాలి. మీకు మరుసటి రోజు చూపిస్తున్నాను ఈ పచ్చడి. చూసారు కదా, బెల్లం ఊట అయితే చక్కగా కరిగింది. బెల్లం అయితే ఊటలాగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ 3 రోజులు రోజుకి ఒక్కసారైనా ఈ పచ్చడిని ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుందండి. ఇలా మొత్తం అంతా కలుపుకుంటే మనకి ఊట అనేది చక్కగా కనిపిస్తుంది చూడండి. మీరు కావాలి అంటే వెల్లుల్లిపాయలు అయినా వేసుకోవచ్చు. తీపి ఆవకాయ కాబట్టి నేనైతే వెల్లుల్లిపాయలు అయితే వేయలేదు. మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకుని ఒక 2 గుప్పిళ్ళైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మీకు రెండో రోజు అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, మరి కొంచెం ఊట అయితే దిగింది. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయి ఇలా 3 రోజులు ఈ విధంగా కలుపుకుంటూ మీకు నాలుగో రోజు అయితే చూపిస్తున్నానండి. వీటిని ఒక్కొక్క ముక్క తీసుకుని ఈ విధంగా ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ ఓటంతా పిండేసుకుని ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఒక్కొక్కరు అయితే దీన్ని ఇదే ఇలా ముక్కలు వేరు చేయకుండా ఎండలో పెట్టేసుకుంటారు. అలా అయితే కొంచెం ఎక్కువ రోజులు మనం ఎండలో పెట్టాల్సి వస్తుంది కాబట్టి ఈ విధంగా ఓటలో నుంచి ముక్కల్ని వేరుపరుచుకుని ఇప్పుడు ఈ ఓటని ఈ ముక్కల్ని కూడా పూర్తిగా ఒక 4-5 రోజులు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా ఓట అయితే వచ్చిందండి. 2.5 గ్లాసుల బెల్లంకి ఇలా ఓట వచ్చిందంటే ఇంకా 3 గ్లాసులకి ఇంకా ఎక్కువగా వస్తుంది. నేనైతే ఒక 2 ప్లేట్లలో వేసేసుకున్నాను. ఒక 2 రోజులు ఈ విధంగా తిప్పి మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. మరోసారి 2 రోజులు బోర్లించి ఈ మామిడికాయ ముక్కల్ని ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఎండగా ఉంటే ఒక 3-4 రోజులైతే సరిపోతుందండి. తర్వాత ఈ ఓటను కూడా మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. ఈ ఓట అనేది ఇప్పుడు ఇంత ఉంది కదా, ఎండితే బాగా చిక్కబడిపోతుందండి, గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇలా మార్నింగే ఎండలో పెట్టుకుంటే ఒక 3-4 రోజులకి కరెక్ట్గా ఈ ఎండ అనేది వీటికి సరిపోతుంది. మీకు 4 రోజులకి చూపిస్తున్నాను. నాకైతే చక్కగా ఎండిపోయినాయండి, అంత ఎండ ఎక్కువగా ఉంది. ఇలా ఎండిన తర్వాత ఈ ఓటను కూడా చూపిస్తాను. ఓట కూడా మనం ఎండబెట్టినప్పుడు బాగా పల్చగా ఉంది. ఇప్పుడైతే బాగా థిక్గా అయిపోయిందండి. చూసారు కదా, చాలా థిక్గా అయిపోయింది. ఇప్పుడు ఈ ఎండిన ముక్కల్ని కూడా దీనిలో వేసేసుకుని ఈ ఎండిన మామిడికాయ ముక్కల్ని అలాగే ఈ ఓటని మళ్ళీ ఒక 2 రోజులు పూర్తిగా ఎండలో ఎండబెట్టేసుకోవాలి. ఇలా ఎండబెట్టిన తర్వాత దీన్ని జాడీలో పెట్టుకుని వెంటనే తినకూడదండి. ఒక 5-10 రోజుల తర్వాతే ఈ పచ్చడిని తినాలి. దోశల్లోకి చాలా బాగుంటుంది పచ్చడి. పిల్లలకైనా పెట్టేయచ్చండి, మనం బెల్లంతో తయారు చేసాం కాబట్టి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, బెల్లం ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా విన్నీ చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.